యేసు ప్రభు వారి నామంలో మీ అందరికీ నా వందనములు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యములో నుండి ఎనభై తొమ్మిదవ కీర్తన ఎనభై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం మొదటి చరణము నుండి మనం చదువుకుందాము. యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసేదను అని మనం చూస్తున్నాం. ఇంకా మనము చదివినట్లయితే, కృప నిత్యము స్థాపింపబడుననియు ఆకాశమందే నీ విశ్వాస్యతను స్థిరపరచుకొందువనియు నేను అనుకొనుచున్నాను అని మనం చూస్తున్నాం. ఈ విధముగా మరి ఇక్కడ భక్తుడు చూస్తే ప్రాముఖ్యముగా దేవుని యొక్క కృపను బట్టి, అదే విధముగా దేవుని యొక్క విశ్వాస్యతను బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా, కీర్తిస్తున్నట్లుగా ఈ యొక్క కీర్తనలో మనం చూస్తున్నాము. అయితే భక్తుడు ఏమంటున్నాడంటే, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో నేను తెలియజేస్తాను అని అంటున్నాడు. ఎందుకు అంటే మరి దేవుని యొక్క విశ్వాస్యత అంత విశాలముగా ఉన్నట్లుగా మనం చూస్తాము. లేదా యొక్క భక్తుని కనుక మనం చూస్తే అతడు ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే, మరి దేవుడు వారికి చేసిన వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తన పితరుడైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వారికి చేసిన వాగ్దానములను, అదే విధముగా దావీదుతో దేవుడు చేసిన వాగ్దానములను ఈ భక్తుడు జ్ఞాపకం చేసుకుంటూ ఏ విధంగా అన్ని తరాలుగా మరి అబ్రహాము అంటే ఎప్పటి వారు, దావీదు అంటే ఎప్పటి వారు, వారి పూర్వీకులు ఎన్నో తరాలు గడిచిపోయాయి, కానీ దేవుని విశ్వాస్యత మాత్రం అదే విధంగా నిలిచి ఉంది. ఏ వాగ్దానంనైతే దేవుడు వారి పితరులకు చేశాడో వాటిని నెరవేరుస్తూ వస్తున్నాడు. అదేవిధంగా ఆ యొక్క ప్రజలందరినీ కాపాడుకుంటూ, పోషించుకుంటూ, నడిపించుకుంటూ దేవుడు వస్తున్నాడు. కాబట్టి ఆ విశ్వాస్యతనంతటిని చూసి దేవా తరతరములకు నీ విశ్వాస్యతని నేను తెలియచేయాలనుకుంటున్నాను. అదేవిధంగా నూట పదిహేడవ కీర్తన మనం చూసినట్లయితే, నూట పదిహేడవ కీర్తన మనం చదివితే, యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. ఈ విశ్వాస్యత ఎప్పటి వరకు నిలిచి ఉంటుంది? దేవుని విశ్వాస్యత ఎన్ని తరాలు ఉంటుంది అని కనుక మనం చూస్తే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుస్తుంది. ఆ విశ్వాస్యత ఎప్పటికీ అదే విధంగా ఉంటుంది, అది మారేది కాదు. ఆ విశ్వాస్యతకు ఎక్స్పైరీ డేట్ అనేది అనేది లేదు. ఆ విశ్వాస్యతకు కండిషన్స్ అప్లై అనేది లేదు. ఆ విశ్వాస్యత నిరంతరము అదే విధంగా నిలిచుంటుంది అని భక్తుడు చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. మరి తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే, మనము నమ్మదగని వారమైనను, మనము నమ్మకత్వంగా లేకపోయినా కూడా ఆయన నమ్మదగిన వాడుగా ఉండును అని దేవుని వాక్యం అంటుంది. ఈ యొక్క ప్రయాణములో దేవునితో నిబంధన చేసి మనము ఒక ప్రయాణంలో మనం నడుస్తున్నాము, విశ్వాస యాత్రను కొనసాగిస్తున్నాము. అయితే ఈ యాత్రలో ఒకవేళ కొన్నిసార్లు మనం కూడా నమ్మదగని వారముగా ఉండే అవకాశం ఉంది, ఆ విధంగా పడిపోయే అవకాశం ఉంది. ఒకవేళ మీరు కొన్నిసార్లు ఫెయిల్ అవుతారు కావచ్చు, మీరు నమ్మదగని వారుగా ఉంటారు కావచ్చు. అయితే ఆయన మాత్రం నమ్మదగిన వాడుగానే ఉంటాడు, తన స్వభావానికి విరుద్ధముగా ఏది కూడా చేయడు అని దేవుని వాక్యం చెప్తుంది. అదేవిధంగా తొంభై రెండవ కీర్తన తొంభై రెండవ కీర్తన మనం మొదటి నుంచి చదివినట్లయితే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది, ఎందుకనగా ఉదయమున నీ కృపను, రాత్రి ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను అని చెప్తున్నాడు. ఎందుకంటే వాటిని తలంచుకుంటూ ఈ విధంగా దేవుణ్ణి స్తుతించడం మంచిది అంటున్నాడు. అదేవిధంగా మనం చూస్తే పది తంతుల స్వరమండలములతోనూ గంభీర ధ్వని గల సితారాతోనూ ప్రచురించుట మంచిది అని అంటున్నాడు. ఉదయమున దేవుని కృపను జ్ఞాపకం చేసుకొని, అదే విధముగా ప్రతి రాత్రి దేవుని యొక్క విశ్వాస్యతను జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించడం మంచిది అంటున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ పది తంతుల స్వరమండలములతో గంభీర ధ్వని గల సితారాతో నేను ప్రచురిస్తాను, నేను దేవుణ్ణి స్తుతిస్తాను అన్నట్లుగా ఇక్కడ భక్తుడు తన యొక్క అనుభవాలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే భక్తుడు అంటున్నాడు, ప్రతి ఉదయము నీ కృపను బట్టి, అదే విధముగా ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను బట్టి అని అంటున్నాడు. ఒక దినము గడవడానికి దగ్గరికి వస్తున్నప్పుడు ఏం చేయాలి అంటే దేవుని యొక్క విశ్వాస్యతను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ దినమంతా దేవుడు ఎంత నమ్మకత్వంగా మన జీవితాల్లో కార్యాలు జరిగించాడో వాటిని జ్ఞాపకం చేసుకొని స్తుతిస్తాను అని భక్తుడు అంటున్నాడు. మరి అదే విధంగా మనం కూడా సంవత్సరానికి మరి దాదాపుగా చివరి రోజులకు మనం వచ్చాము. పది నెలలు గడిచిపోయాయి, ఇంకా రెండు నెలలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇది దేవుని యొక్క విశ్వాస్యతను జ్ఞాపకం చేసుకోవడానికి సరైన సమయము, లేదా ఇది ప్రారంభించడానికి ఇది కూడా ఒక సరైన సమయం అని మనం దీన్ని ధ్యానించుకుంటున్నాం. కాబట్టి ఈ దినమున మనము మన ఎడల విశ్వాస్యతను కనపరిచిన దేవుడు అనే అంశమును మనం ధ్యానించుకోబోతున్నాం. ఎందుకంటే ఇంతవరకు ఈ యొక్క సంవత్సరంలో పది నెలలు దేవుడు తన విశ్వాస్యతను కనపరిచాడు మన ఎడల. అయితే మనము అనేకమైన శ్రమలను ఎదుర్కొని అనేకమైన సవాళ్లను మనం ఎదుర్కొన్నాము. మనము మన యొక్క కుటుంబాల్లో కావచ్చు, మన యొక్క పని స్థలాల్లో కావచ్చు, అనేకమైన వాటిని, వ్యతిరేకమైన వాటిని మనము ఎదుర్కొని ఉంటాము. ఎందుకు ఈ విధంగా జరిగింది అని అనుకుని ఉంటాము. దేవుడు నాకు తోడుగా ఉన్నాడా అనే అనుమానాలు మనకు వచ్చి ఉంటాయి. కాబట్టి ఇలాంటి అనుమానాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మనం ఇటువంటివి మనం ధ్యానించుకోవాలి. మనము డెబ్బై ఏడవ కీర్తనలో కూడా మనం చూస్తే భక్తుడు ఇక్కడ అనుకుంటున్నాడు, ఏడవ చరణంలో మనం చూస్తే, ప్రభువు నిత్యము విడనాడునా, ఆయన ఇక ఎన్నడను కటాక్షింపడా, ఆయన కృప ఎన్నటికీ లేకుండా మానిపోయినా, ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయినా, దేవుడు కటాక్షింప మానెనా, ఆయన కోపించి వాత్సల్యత చూపకుండానా అని ఈ విధంగా అనుకుంటున్నాడు. పదకొండవ చరణంలో మనం చూస్తే, యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకొందును. తన జీవితంలో ఎదురైన కష్టాలను బట్టి, ఇన్ని దినములు తను పడిన శ్రమలను బట్టి అతడు ఈ విధంగా కొంచెం అనుమానం వచ్చినట్టుగా అతనికి అనిపించిన అతడు ఏమంటున్నాడంటే, నేను మాత్రం దేవుడు నా జీవితంలో ఏం కార్యాలు చేశాడో వాటిని నేను ధ్యానిస్తాను. నాకు అనేకమైన అనుమానాలు వస్తున్నాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే నాకు కలిగిన పరిస్థితులే. నాకు కలిగిన పరిస్థితులను చూస్తే దేవుడు నాకు సహాయంగా లేడేమో అని అనిపిస్తుంది. దేవుడు నాకు ఆశ్రయంగా లేడేమో, దేవుడు నన్ను మర్చిపోయాడేమో, లేదా దేవుడు నాకు వాగ్దానం ఇచ్చి మర్చిపోయాడేమో అనిపిస్తుంది. అందుకు నేనేం చేస్తానంటే, పూర్వము ఈ దేవుడు నా జీవితంలో ఏ కార్యాలు చేశాడో వాటిని నేను ధ్యానిస్తాను అని భక్తుడు అంటున్నాడు. అదే విధముగా దేవుడు మన జీవితంలో ధ్యానించి చేసిన కార్యములను నేడు మనము ధ్యానించబోతున్నాం. అందులో మొట్టమొదటిగా మనం చూసినట్లయితే, దేవుడు తన విశ్వాస్యతను బట్టి ఇన్ని దినములను మనల్ని కాపాడుతూ వచ్చాడు. ఇన్ని దినములు, ఈ పది నెలలు, ఈ సంవత్సరంలో దేవుడు మనల్ని కాపాడుతూ వచ్చాడు. ఎందుకు అంటే తన విశ్వాస్యతను బట్టి. మనము ఎర్ర సముద్రం యొద్ద ఇజ్రాయేలు ప్రజల్ని మనం చూసినట్లయితే నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయంలో వారు మనకు కనిపిస్తారు. దేవుడు అనేకమైన కార్యములను చేసి వారిని అక్కడి వరకు తీసుకొని వచ్చాడు. అక్కడి వారికి తీసుకురావడంలో కూడా దేవునికి గొప్ప ప్రణాళిక ఉంది. ఆ మార్గంలో ఎందుకు దేవుడు తీసుకుని వచ్చాడంటే ఏదో ఊరిక లేదంటే ఏదో ఒక దారి అని పట్టుకొని రాలేదు, కానీ ఒక పర్పస్తో, ఒక ఉద్దేశముతో దేవుడు వారిని ఆ దారి గుండా నడిపించుకుంటూ వచ్చాడు. కానీ ఆ ప్రజలు దేవుని పైన నమ్మకం ఉంచలేకపోయారు. వారు చూస్తే వారి కంటికి ఏం కనిపిస్తుందంటే, ముందేమో ఎర్ర సముద్రం ఉంది, వెనుక నుండి ఐగుప్తు ఫరో రథములు రథాలన్నీ కూడా తరుముకుంటూ వస్తున్నాయి. అదే వారి కంటికి కనిపిస్తుంది. అంతవరకు దేవుడు చేసిన కార్యాలను వారు మర్చిపోయి, అయ్యో మేము ఎందుకు అసలు ఇటువైపు వచ్చాము, మేము రాకుంటుంటే బాగుండేదేమో, మేము ఐగుప్తులోనే బానిసలుగా ఉంటే కనీసం మా ప్రాణాలైనా నిలిచి ఉండేవి కదా అని అక్కడ మోషే పైన సనుగుకున్నట్లుగా, దేవునికి తిరుగుబాటు చేసినట్లుగా దేవుని వాక్యంలో వారి గురించి రాయబడింది. అంతవరకు ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎవరి జీవితంలో దేవుడు అటువంటి కార్యాలు చేయలేదు. మునుపెన్నడు కూడా ఏ దేశానికి ఏ ప్రజలకు అటువంటి కార్యాలు చేయలేదు. అటువంటి గొప్ప కార్యములు జరిగించి వారిని బయటికి తీసుకొని వచ్చినా కూడా వారు అవిశ్వాసులుగానే వారు ఉన్నారు. వారికి సాక్ష్యం ఎక్కడో లేదు. వారి కన్నులు పైకెత్తి చూస్తే పైనే అగ్ని స్తంభముగా దేవుడు వారిపైన నిల్చొని ఉన్నాడు. అటువంటి పరిస్థితిలో కూడా వారు విశ్వాసాన్ని కనపరచడానికి ఇష్టపడలేదు, కానీ సనుక్కున్నారు, గునుక్కున్నారు, దేవునికి తిరుగుబాటు చేశారు అని దేవుని వాక్యం అంటుంది. కానీ వారు సనుగుబాటు చేసిన విశ్వాసము కనపరచకపోయినా కూడా వారి శత్రువులకు వారికి మధ్యలో దేవుడే అగ్ని స్తంభముగా నిలబడి వారిని రక్షించినట్లుగా మనం చూస్తాం. మరి ఇంతగా సనుక్కుంటున్నారు కదా, మరి తిరిగి వెళ్ళండి, మీకు అదే కావాలనుకుంటున్నారు కదా, ఆ బానిసత్వమే కావాలనుకుంటున్నారు కదా, ఆ బానిస బతుకునే మీరు కోరుకుంటున్నారు కదా, తిరిగి వెళ్ళండి అని దేవుడు వారిని అప్పగించలేదు. కానీ వారు అంతగా సనుక్కున్నా కూడా, తిరుగుబాటు చేసినా కూడా ఎర్ర అగ్ని స్తంభముగా దేవుడే వారి శత్రువులకు వారికి మధ్యలో నిలుచున్నాడు. దేవుడు వారిని రక్షించాడని మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు కానీ ఆ ముందున్న ఎర్ర సముద్రమును చీల్చి అందులో నుండి వారిని నడిపించాడు. వారు ఎవరినైతే చూసి భయపడుతున్నారో, ఎవరిని చూసి మాకు ఆ బానిస బతికే మాకు కావాలి, విమోచన మాకు వద్దు అని భయపడ్డారో వారందరినీ ఆ ఎర్ర సముద్రంలో దేవుడు నాశనం చేసినట్లుగా మనం చూస్తాం. అదే విధముగా మన జీవితంలో కూడా అనేకమైన శ్రమలు ఎదురైనప్పుడు, అనేక కష్టాలు ఎదురైనప్పుడు మనము ఎటువైపు చూసాము? ఒకవేళ మన బంధువుల వైపు చూసామా, మన సామర్థ్యం వైపు మనం చూసామా, మనకున్న ధనము వైపు మనం చూసామా, లేదంటే మనం మొండిగా ప్రవర్తించామా, లేదా నిజముగా దేవుని పైన విశ్వాసం మనం ఉంచామా? మొత్తానికి ఏదైనా సరే కానీ మనకి మన శత్రువులకు, మనకు మనకు ఎదురైన అపాయాలకు, మనకు మనకు వచ్చిన అనారోగ్య పరిస్థితులకు మధ్యలో అగ్ని స్తంభముగా నిలుచున్నది దేవుడే, మనలను కాపాడింది దేవుడే అని దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనము ఏ విధముగా మనమున్నా, మనం విశ్వాసము కనపరిచినా కనపరచకపోయినా, మనం అనుదినము ప్రార్థన చేసినా ప్రార్థన చేయకపోయినా, లేదా దేవునితో మనం చేసిన నిబంధనలో మనలో అవకతవకలు ఏర్పడినా కూడా దేవుడు మాత్రం తన విశ్వాస్యతను కనపరిచినట్లుగా మనం చూస్తున్నాం. అదే విధముగా మరి అదే నూట ఆరవ కీర్తనలో మనం చూస్తే ఆ యొక్క సందర్భాన్ని గురించి మనం చూస్తాము. నూట ఆరవ కీర్తన ఏడవ చరణం మనం చూస్తే, ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములను గ్రహింపకై ఉండిరి, నీ కృపా బాహుల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనకై ఉండిరి, సముద్రమునొద్ద ఎర్ర సముద్రమునొద్ద వారు తిరుగుబాటు చేసిరి అని మనము దేవుని వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి వారు ఆ విధంగా తిరుగుబాటు చేసిన వారుగా ఉన్న ఏ విధంగా దేవుడు అగ్ని స్తంభముగా ఉండి వారిని రక్షించాడో అదే విధముగా మనకు మనకు ఎదురైన అపాయాలకు మధ్యలో అగ్ని స్తంభముగా దేవుడే నిల్చున్నాడు, దేవుడే మనల్ని కాపాడాడు, దేవుడే మనల్ని రక్షించాడు అని మనం నేర్చుకున్నాం. కాబట్టి మొట్టమొదటిగా తన యొక్క విశ్వాస్యతను బట్టి దేవుడు మనల్ని ఇన్ని దినములు కాపాడినందుకు స్తుతించాలి అని మనం నేర్చుకుంటున్నాం. మనం ఇందులోనే మనం చూస్తే మరి విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనములు మనం చూస్తే, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు అని ఇక్కడ భక్తుడు అంటున్నాడు. ఎందుకంటే అనేక సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు వారి యొక్క తిరుగుబాటును, వారి యొక్క అవిశ్వాస్యతను, వారి యొక్క అవిధేయతను దేవుడు ఓర్చుకొని వారు అటువంటి ప్రజలుగా వారున్నా కూడా దేవుడు వారిని రక్షించాడు. మేము ఇంకా మేము బ్రతికున్నామంటే, ఇంకా మాకు శేషం ఉందంటే అది కేవలము మీ వాత్సల్యతను బట్టి, మీరు కనపరిచిన విశ్వాస్యతను బట్టి మాత్రమే అని ఇక్కడ భక్తుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎందుకంటే వారిని కాపాడడానికి, వారు ఇంకా భూమిపైన బ్రతికుండడానికి వారి వైపు ఎటువంటి కారణం లేదు. కానీ దేవుని వైపు ఏముందంటే దేవుని విశ్వాస్యత ఉంది, దేవుడు వారికి చేసిన నిబంధన ఉంది. మరి వారు రక్తములో పొర్లుచున్న పరిస్థితిలో ఉన్నప్పుడు బ్రతుకుమని నేను సెలవిచ్చాను కాబట్టి మీరు బ్రతికారు అని దేవుడు వాక్యంలో చెప్తున్నాడు. ఆ యొక్క రక్తములో పొర్లుచున్న పరిస్థితి అంటే ఒక చిన్న బిడ్డ పరిస్థితి. అప్పుడే గర్భంలో నుండి బయటికి వచ్చిన ఒక చిన్న బిడ్డ ఏ విధంగా రక్తము చేత రక్తంతో అంటబడి ఉంటాడో అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు అంత చిన్నప్పటి నుండి నిన్ను కాపాడింది నేనే, నువ్వు ఇన్ని రోజులు నువ్వు బ్రతికావంటే అప్పుడు దానికి కారణం ఏంటి అంటే నేను బ్రతుకుమని సెలవిచ్చాను కాబట్టి నువ్వు బ్రతికావు అని దేవుడు అంటున్నాడు. కాబట్టి ఇన్ని రోజులు మనం కాపాడబడ్డాం, ఇన్ని రోజులు మనం బ్రతికున్నాం, ఈ దినాలన్నీ మనం చూసాము, ఈ దినమున మనం ఇక్కడ కూర్చున్నామంటే దానికి కారణం మన భక్తి కాదు, మన విశ్వాస్యత కాదు, కానీ దేవుడు తన విశ్వాస్యతను బట్టి మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. కాబట్టి మనము స్తుతించాలి అని మొట్టమొదట మనం నేర్చుకుంటున్నాం. రెండోదిగా మనం చూసినట్లయితే మరి మనకు కావాల్సిన వాటన్నిటినీ కూడా దేవుడే తన విశ్వాస్యతను బట్టి మనకు సమకూరుస్తున్నాడు. మనము నిర్గమకాండము పదహారవ అధ్యాయం నిర్గమకాండం పదహారవ అధ్యాయంలో ముప్పై ఐదవ వచనమును మనం చదువుకుందాం. ఇజ్రాయేలీయులు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు నలువది ఏండ్లు మన్నానే తినుచుండిరి. వారు కనాను దేశపు పొలిమేరలు చేరు వరకు మన్నాను తినిరి అని మనం చూస్తున్నాం. ఆ నలభై సంవత్సరములు అరణ్యంలో వారు నడుస్తున్నప్పుడు వారు ఏ విధంగా పోషించబడ్డారు అంటే దేవుడే ఆ నలభై సంవత్సరాలు వారికి మన్నాను అనుగ్రహించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము. కానీ వారు ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు అంటే మన నిర్గమకాండం పదహారవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో మనం చూస్తే దేవుడు మాంసం పెట్టగలడా అని వారు సనిగినట్లుగా మనం చూస్తాం. వారికి ఒకవేళ మాంసం తినాలి అనిపిస్తే దేవా మాకు కొంచెం మాంసం ఇవ్వండి అని బ్రతిమలాడుకోవాల్సింది, ప్రార్థన చేయాల్సింది. ఎన్నో అద్భుతమైన కార్యాలు వారి కండ్లతో వారు చూశారు. వారు వినడం కాదు, వారి కండ్లతో వారు చూశారు. దేవుడు ప్రత్యక్షంగా వారికి కనిపిస్తున్నాడు. దేవుని స్వరాన్ని ఈ చెవులతో, బాహ్య చెవులతో దేవుని స్వరాన్ని వారు విన్నారు. అటువంటి ప్రజలై ఉండి దేవుడు మనకు ఆహారాన్ని పెట్టగలడా? సాధ్యమవుద్దా దేవునికి?
అని ప్రశ్నించిన వారిగా ఉన్నారు. కానీ దేవుడు వారిని పోషించినట్లుగానే మనం చూస్తాము. అదేవిధంగా నీటి నీటి కరువు వారికి ఎదురైనప్పుడు కూడా, అయ్యో మమ్మల్ని ఈ యొక్క చేదైన నీరు మాకు ఉంది, వీటిని దేవుడు మారుస్తాడేమో, మనందరము ప్రార్థన చేద్దాం అన్న వారిగా వారు ఎవరు లేరు. కానీ అయ్యో ఇక్కడికి మమ్మల్ని ఎందుకు నడిపించారు, మమ్మల్ని చంపడానికి తీసుకుని వచ్చారా ఇక్కడికి? మా ఐగుప్తులో ఉన్నప్పుడు అక్కడ మంచి మంచి కూరగాయలు ఉండేవి, ఆ కూరగాయలు తింటూ ఉండ ఉన్నప్పుడు లేదా అక్కడ వంట చేసుకుంటున్నప్పుడు దేవుడు మమ్మల్ని ఎందుకు చంపలేదు? అప్పుడే చచ్చిపోయి ఉంటే మేము బాగుండు కదా, ఇక్కడ దాకా దేవుడు ఎందుకు నడిపించాడు, ఈ దప్పికతో మేము చనిపోవాలని వారు అనేకమైన ప్రశ్నలు వేసినట్లుగా మనము దేవుని వాక్యంలో చూస్తాము. అయినా కూడా అన్ని ప్రశ్నలు వేస్తున్న అంతగా దేవుణ్ణి ఆ హృదయాన్ని గాయపరుస్తున్నప్పటికీ కూడా దేవుడు ఆ నలభై సంవత్సరంలో వారికి కావాల్సిన ఆహారమును, వారికి కావలసిన నీటిని దేవుడు వారికి అందించినట్టుగా మనం చూస్తాం. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూస్తే, నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు నలువది సంవత్సరములు నేను మిమ్మను అరణ్యములో నడిపించి తిని, మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిలిపోలేదు, మీ చెప్పులు మీ కాళ్ళను పాతగిలిపోలేదు, మీరు రొట్టె తినలేదు, ద్రాక్షారసమే గాని మద్యమే గాని త్రాగలేదని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని మనం చూస్తున్నాం. అక్కడ వారికి కావాల్సిన బట్టలు కానీ అదేవిధంగా వారి చెప్పులు కానీ అక్కడ ఆ పాతగిల్లలేదు అనేది మనం చూస్తున్నాం. అంతేకాదు కానీ వారి యొక్క కాళ్ళు కూడా వాయలేదు అని కూడా మనం దేవుని వాక్యంలో మనం చూస్తాము. వారికి కావాల్సినవన్నీ సమకూరుస్తున్నది ఎవరు? మీకు ఆహారం ఎవరు పెట్టారు అంటే దేవుడే పెట్టాడు. వారికి ఆహారం కురుస్తున్నా, మన్నా కురుస్తున్నా కూడా ఏదో అనుకోకుండా కురుస్తుంది, యాదృశ్చికంగా ఇది జరుగుతుంది అనుకుంటున్నారు. కానీ దేవుడు మనకు మన్నాను కురిపిస్తున్నాడు. మనల్ని బ్రతికించడం కోసం ఆకాశాన్ని తెరిచి దేవదూతలు తినే ఆహారాన్ని మనకిచ్చాడు అనే కృతజ్ఞత వారిలో కొంచెం కూడా లేనట్టుగా మనకు కనిపిస్తుంది. మరి అందుకే మరి ఏ ప్రతి దినము ఆరు దినాలు మన్నా పడుతుంది, మీరు ఏ రోజు కావాల్సింది ఆ రోజు తీసుకోండి అంటే ఎవరికి తెలుసు రేపు పడుతుందో పడదో, ఎందుకైనా మంచిది ఈ రోజే మన గంజులన్నీ నింపుకుందామని ఉన్న వాటన్నిటిలో వారు నింపుకున్నారు. ఎందుకంటే దేవుడు మన్నానిచ్చాడు అనే కాన్సెప్ట్లో వారు లేరు. కానీ ఏదో మన్నా పడింది దాచుకుందాం, రేపటికి పనికొస్తుంది అన్నట్టుగానే వారు ఉన్నారు. అదేవిధంగా ఏడవ రోజు ఏడవ రోజు మన్నా పడదు, ఆరో రోజే మీరు కూర్చుకోండి అంటే ఆరు రోజులు పడింది, ఏడో రోజు ఎందుకు పడదు? ఆరు రోజులు పడుతుంది కానీ ఏడో రోజు పడదా? శనివారం హాలిడేనా? శనివారం ఆకాశానికి హాలిడే ఉంటుందా? రోజు సూర్యుడు ఉదయించట్లేదు, ఇది కూడా అదే విధంగా వస్తుంది అనుకున్నారు. కానీ దేవుడు ఇస్తున్నాడు అనే గ్రహింపు కొద్దిగా కూడా వారిలో లేకు లేనట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తాము. అటువంటి తిరుగుబాటు చేసేవారిగా ఉన్న వారి దేవుడు వారికి కావాల్సిన వాటన్నిటినీ సమకూర్చింది ఎవరు? దేవుడే. వారికి ఏమైనా లోపం చేశాడంటే ఏ లోపము దేవుడు వారికి చేయలేదు, అన్నిటినీ సమకూర్చాడు, కావాల్సినవన్నీ సమకూర్చాడు.
వారికి వారి యొక్క పాదరక్షలు కూడా వారి బట్టలు కూడా పాతగిల్లలేదని మనం చూస్తున్నాం. వారి కాళ్ళు కూడా వాయలేదు అని మనం చూస్తున్నాం. నలభై సంవత్సరములు నడుస్తూనే ఉన్నారు కానీ వారి కాళ్ళు వాయలేదు. అంత అద్భుతమైన రీతిగా వారికి కావాల్సినవన్నీ దేవుడు వారికి సమస్తమును సమకూర్చి నడిపిస్తున్న దేవు వారు అవిశ్వాస్యతతోనే వారు ఉన్నారు. దేవుడు మాత్రం విశ్వాస్యతతోనే ఉన్నాడు. తన విశ్వాస్యతను కనపరుస్తూనే వచ్చాడు. నలభై ఐదు సంవత్సరములు కూడా తన విశ్వాస్యతను కనపరిచాడు సమకూర్చడంలో. కాబట్టి మనం కూడా ఇంతవరకు మనము వేటినైతే పొందుకున్నామో వాటన్నిటికీ కారణం దేవుడే. మనము ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చూస్తే మనకు భాగ్యము సంపాదించుకున్నట్లు మనకు సామర్థ్యము కలగజేయవాడు ఆయనే. మీకు అన్ని వచ్చిన తర్వాత, మీరు ఆశీర్వాదించబడిన తర్వాత, అన్ని దీవెనలతో ఉన్నప్పుడు, సమృద్ధితో ఉన్నప్పుడు, ఇదంతా మా బలము కాదా, ఇదంతా మేము సంపాదించుకోలేదా అని అనుకుంటారేమో. ఆ విధంగా అనుకోకండి. అదన్నిటినీ సంపాదించుకోవడానికి మీకు సామర్థ్యము కూడా కలగజేసింది దేవుడే. మనకు సామర్థ్యమును సమకూర్చింది కూడా దేవుడే. మనము అన్నింటినీ సమకూర్చుకోవడానికి సామర్థ్యమును కూడా అనుగ్రహించింది దేవుడే అని మనం చూస్తున్నాం. మనము ఎటువంటి పరిస్థితుల్లో మనమున్నా, మనము విశ్వాసతతో ఉన్న, విశ్వాస్యత లేకపోయినా కూడా దేవుడు మాత్రం తన విశ్వాస్యతను కనపరుస్తూనే వస్తున్నాడు. అందులో ఎటువంటి అవకతవకలు లేవు, అందులో ఎటువంటి ఆ తారుమారయ్యేది లేదు, అందులో మధ్యలో గ్యాప్స్ వచ్చేవి ఏవి లేవు. ఒకరోజు దేవుడు మర్చిపోయాడు అన్నట్టుగా లేదు. కానీ ప్రతి దినము దేవుని యొక్క విశ్వాస్యతను మనం చూస్తున్నాము. ప్రతి దినము మనకు కావాల్సిన వాటన్నిటినీ దేవుడు సమకూర్చడాన్ని మనం చూస్తున్నాము. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలను అరణ్యంలో నడిపిస్తున్నప్పుడు వారికి కావాల్సినవి సమకూర్చాడు. ఈనాడు విశ్వాసయాత్రలో మనము కొనసాగుతున్నప్పుడు మనకు కావాల్సినవి దేవుడు మనకు సమకూరుస్తున్నాడు. ఇంకా చెప్పాలి అంటే సమృద్ధిగానే సమకూరుస్తున్నాడు, ఏ లోటు చేయట్లేదు. అటువంటి సమృద్ధిగా దేవుడు కనపరుస్తున్నాడు. ఎందుకు అంటే కేవలము తన విశ్వాస్యతను బట్టి మాత్రమే. కాబట్టి తన విశ్వాస్యతను బట్టి మనకు కావాల్సినవన్నీ దేవుడు సమకూరుస్తున్నాడు అని రెండవదిగా మనము దేవుణ్ణి స్తుతించాలి. మూడవదిగా మనం చూసినట్లయితే కీర్తనలో డెబ్బై ఎనిమిదవ కీర్తన మనం చూద్దాం. డెబ్బై ఎనిమిదవ కీర్తన యాభై రెండవ చరణమును మనం చూద్దాం. అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకొని పోయెను, ఒకడు మందను నడిపించినట్లు అరణ్యములో ఆయన వారిని నడిపించెను అని మనం చూస్తున్నాం. అదేవిధంగా మనము నిర్గమకాండం పదమూడో అధ్యాయంలో చూస్తే అక్కడ దేవుడు వారికి అగ్ని స్తంభముగా, అదే విధముగా మేఘ స్తంభముగా వారికి తోడుగా ఉండి వారికి ముందుగా నడుచుచూ ఉండెను అనేది మనం చూస్తాం. ఇక్కడ మనం చూస్తున్నాము అక్కడ ఆయన గొర్రెల వలె తన యొక్క ప్రజలను ఆ అరణ్యములో నడిపించాడు అనేది మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉండి మనకు ముందుగా నడుస్తూ దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు అనేది మనం చూస్తున్నాం. మరి వారు ఎన్ని మారులు తప్పిపోయిన వారిగా ఉన్న మరి దేవుడి వారికి వారిని చూసి దేవుడికి ఎంతగానో కోపం వస్తుంది. ఎందుకంటే వారు చేసే పనులు ఆ విధంగా ఉన్నాయి. మరి నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయంలో మనం చూస్తే, మమ్ములను ఇప్పటి వరకు నడిపించిన ఈ దేవత అని ఒక బంగారపు దూడను చేసుకొని వారు దాన్ని పూజిస్తున్నారు. ఎవరు నడిపించారంటే మిమ్మల్ని ఇంతవరకు? ఇదిగో ఈ బంగారపు దేవత, బంగారాన్ని ఆ నువ్వు చేసింది ఈ రోజే కదా, ఈ రోజే ఆ బంగారు దూడని చేసుకున్నావు. వారు అంటున్నారు మమ్మలను ఐగుప్తులో నుండి రప్పించిన ఈ బంగారు దేవత అని అంటున్నారు. కానీ వారిని నడిపించింది ఎవరు? ఒకసారి మీ కళ్ళు పైకెత్తి చూడండి, మీ పైన ఎవరున్నారు? అక్కడ దేవుడు వారికి కనిపిస్తున్నాడు. మేఘ స్తంభముగా అగ్ని స్తంభముగా ఆయన ఉన్నాడు. కానీ అది వారికి కనిపించట్లేదు. కానీ ఆ దేవుడు నడిపించిన ఆ దేవుడు కనిపించట్లేదు. కానీ ఆ బంగారు దూడ వారికి కనిపిస్తుంది. మరి అయినా కూడా దేవుడు వారిని ఓర్చుకొని దేవుడు వారిని నడిపించినట్లుగా మనం చూస్తాం. ఇదే డెబ్బై డెబ్బై ఎనిమిదో కీర్తనలో మనం చూస్తే మనం ముప్పై ఆరవ వచనం నుండి మనం చూస్తే, అయినను వారి హృదయం ఆయన ఎడల స్థిరముగా నుండలేదు, ఆయన నిబంధనలు వారు నమ్మకముగా గైకొనలేదు. నోటి మాటతో వారు ఆయనను ముఖస్థుతి చేసిరి, తన నాలుకలతో ఆయన ఎదుట బొంకిరి. అయితే ఆయన వాత్సల్యత పూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషం పరిహరించువాడు, తన ఉగ్రతను ఏమాత్రము రేపుకొనక పలుమార్లు కోపము అణుచుకొనువాడు అని మనం చూస్తున్నాం. ఆయన ఎన్నో మార్లు వారు కోపం రేపారు. దేవుడు కూడా వారి దేవుడికి కోపం వచ్చి వారితో అన్నాడు, నేను గనక మీతో వస్తే ఇంకొక క్షణము నేను మీతో ఉన్నా కూడా మీరు చేసే తిరుగుబాటుని బట్టి మిమ్మల్ని చంపివేయాల్సి వస్తుంది. కాబట్టి నేను మీతో రాను, నా దూతను మీతో పంపిస్తాను, మీరు ప్రయాణం కొనసాగించండి అని అన్నప్పుడు మరి ఆ ప్రజలు కానీ మోషే కానీ అక్కడ ఎంతగానో బాధపడి తిరిగి దేవుని యొక్క బతిమలాడుకున్నారు. దయచేసి మీరే మాతో రండి, మా మీద మీకు కటాక్షం ఉంది అన్నట్లయితే మీరే మాతో రండి అని బ్రతిమలాడుకుంటే మరలా దేవుడే వారితో వచ్చాడు. మరి ఒక్క క్షణం మీతో ఉన్నా మిమ్మల్ని చంపేస్తాను, అంత కోపం ఉంది, అంతగా మీరు తిరుగుబాటు చేస్తాను చేస్తున్నారు అన్న దేవుడు వారిని నలభై సంవత్సరములు వారిని ఓర్చుకున్నాడు. ఒక్క క్షణం కూడా ఓర్చుకో ఓర్చుకోలేని పరిస్థితిలో నలభై సంవత్సరములు వారిని ఓర్చుకొని దేవుడు వారిని నడిపించాడు అనేది మనం చూస్తున్నాం. అదేవిధంగా ఆమోసు గ్రంథంలో మనం చూసినట్లయితే ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం మనం చూస్తే, ఇజ్రాయేలీయులారా, అరణ్యమందు నలభై సంవత్సరములు మీరు బలులను నైవేద్యములు నాకు అర్పించిదిరా. మీరు మీ దేవత అయిన మొలెకు గుడారమును మీరు పొట్టి పెట్టుకొనిన విగ్రహముల పీఠమును మీరు మోసుకొని వచ్చి తిరిగదా. మరి ఆ యొక్క బంగారపు దూడను చేసినప్పుడు దేవునికి కోపం వచ్చింది. ఆ బంగారపు దూడను తర్వాత మోషే పాడు చేశాడు, దాన్ని నదిలో కలిపేశాడు. కానీ జరిగింది ఏంటి అంటే వారి అందరి గుడారాల్లో ఇంకా విగ్రహాలు ఉన్నాయి.
చిన్న చిన్న విగ్రహాలు, మొలెకు అనే ఆ దేవత విగ్రహాన్ని అని ఇక్కడ పేరు కూడా మనం చూస్తున్నాము. అటువంటి విగ్రహాలన్నీ కూడా వారి లగేజ్లో పెట్టుకొని వాటిని మోసుకొని వచ్చారు. ఎక్కడి నుండి? ఐగుప్తు నుండి కనాను వరకు. ఎందుకు మీరు మోసుకొని వచ్చారు? మిమ్మల్ని తీసుకొని వచ్చింది ఎవరు? మిమ్మల్ని నడిపించింది ఎవరు? అద్భుతాలు చేసింది ఎవరు? మిమ్మల్ని పోషించింది ఎవరు? అన్నీ చేసింది దేవుడే. కానీ వీరు మాత్రం ఇటువంటి పరిస్థితులు ఉన్నారు. అయినా కూడా వాటన్నిటిని ఓర్చుకొని దేవుడే వారినిగా మనం చూస్తున్నాం. మన జీవితాల్లో కూడా మరి వారిని చూసినప్పుడు అయ్యో వీరు ఎందుకు ఇలా చేశారు, వీరికి కొంచెమన్నా అర్థం కావట్లేదా, జ్ఞానం లేదా అని మనకు అనిపిస్తుంది కావచ్చు. కానీ మన జీవితాల్లో మనం ఏ విధంగా ఉన్నాం, దేవుడు మనల్ని నడిపిస్తున్న మార్గంలో మనము ఎంత విశ్వాసతగా మనం కనపరిచాము, దేవుడు ఎంత విశ్వాస్యతగా మనల్ని నడిపించాడు ఒకసారి మనం చూసుకుందాం. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఐదు నలభై వచనాలు చూస్తే అక్కడ దేవుడు వారిని అద్దరికి నడిపిస్తున్నట్లుగా మనం చూస్తాము. చిన్న దోణిలో అయితే వారి మీదకి గొప్ప తుఫాను లేచింది. ఆ గొప్ప తుఫానులో వారందరూ కూడా మేము ఇక చచ్చిపోతాం కావచ్చు అని అనుకున్నారు. వారి కండ్ల ముందు చావు కనిపిస్తుంది. ఆ సమయంలో ఆ బోట్స్ ని నడిపించి ఎవరినైనా మీరు పిలిచి ఈ పరిస్థితిలో చిన్న దోణి ఉంది, గొప్ప తుఫాను ఉంది, ఆ దోణి అంతట్లో కూడా నీళ్లు నిండిపోతున్నాయి, ఇటువంటి పరిస్థితిలో వారు బ్రతుకుతారా అంటే బతకరని చెప్తారు కావచ్చు. ఎవరిని అడిగినా కూడా వారు బతకరు, వారు చనిపోతారని చెప్తారు కావచ్చు. అయితే అటువంటి పరిస్థితిలో శిష్యులు భయపడుతున్నారు. దేవుడు అంటున్నాడు, మీ నమ్మకం ఏది అని దేవుడు వారిని ప్రశ్నిస్తున్నాడు. అంటే అటువంటి పరిస్థితిలో కూడా దేవుడు నమ్మకాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అటువంటి పరిస్థితిలో కూడా దేవుడు విశ్వాసాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు మన యొద్ద నుండి. ఎందుకంటే అక్కడ కేవలము మనము చిన్నదోన గొప్ప తుఫాను ఇవి రెండు మాత్రమే కాదు అక్కడ ఉన్నాయి. అక్కడ దేవుడు కూడా ఉన్నాడు, అక్కడ సృష్టికర్త ఉన్నాడు, అక్కడ దానిని గద్దించి నిమ్మలపరిచే దేవుడు వారితో ఉన్నాడు. అదేవిధంగా మరణమును నిరర్ధకము చేసిన దేవుడు వారితో ఉన్నప్పుడు చావు ఉంది, తుఫాను ఉంది, లేదా ప్రళయం ఉంది, భూకంపం ఉంది, లేదా ఇంకా ఏదో ఉంది అని మనము వీటన్నిటి గురించి మనం మాట్లాడకూడదు. కానీ దేవుని పైన విశ్వాసం ఉంచి మనము నడవవలసిన వారమే ఉన్నాము, విశ్వాస్యతను కనపరచవలసిన వారమే ఉన్నాము. అందుకే పౌలు భక్తుడు అంటాడు, మా మట్టుకు మేమైతే మేము హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ అయ్యాం మేము చచ్చిపోతామని. కానీ మాకు ఒక్క నిరీక్షణ ఉంది. ఏంటి అంటే మరణించిన వారిని కూడా తిరిగి లేపగలిగిన దేవుడున్నాడు. ఆ దేవుని పైన మేము నమ్మకం పెట్టుకుంటున్నాము, ఆ దేవుణ్ణి మేము నమ్ముకుంటున్నాము అని ఆ విధంగా విశ్వాసాన్ని కనపరిచినట్టుగా మనం చూస్తాం. మరి దేవుని భక్తుడైన యెహెజ్కేలును కూడా ఆ యొక్క ఎండిపోయిన ఎముకల లోయలోనికి దేవుడు తీసుకెళ్లి ఈ ఎముకలు తిరిగి బ్రతుకుతాయా అన్నప్పుడు అతడు అంటున్నాడు, ప్రభువా యెహోవా అది నీకే తెలుసు. దేవుడు మనల్ని నడిపిస్తున్న మార్గంలో ఎక్స్పర్ట్స్ అందరూ కూడా ఆ మార్గం క్లోజ్ అని చెప్పొచ్చు, ఆ మార్గం చచ్చిపోతామని చెప్పొచ్చు, ఆ మార్గం డెడ్ ఎండ్ అని చెప్పొచ్చు.
కానీ దేవుడు ఆ మార్గంలో నడిపిస్తున్నప్పుడు మనం చెప్పాల్సింది ఏంటంటే, దేవా నీకే తెలుసు. ఎందుకంటే ఆయన విశ్వాస్యత గలవాడు, ఆయన ఉన్నది లేనట్టుగా మార్చగలిగిన దేవుడు, పిలవగలిగిన దేవుడు, లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన దేవుడు. కాబట్టి ఆ దేవునితో మనం నడుస్తున్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో నిజంగా చావు కనిపిస్తున్నప్పటికీ కూడా, నీ కళ్ళెదురుగా చావు కనిపిస్తున్నా కూడా మనం ఏం చెప్పాలి? దేవా నీకే తెలుసు, నువ్వు నడిపించగలవు అనే విశ్వాసతని మనం కనపరచాలి అని భక్తులను మనం నేర్చుకుంటున్నాము. అటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా, చావు ఎదురైనా కూడా, మనము విశ్వాసత కనపరచని పరిస్థితులు ఎదురైనా, దేవుణ్ణి బాధపరిచిన వారిగా ఉన్నా, దేవుణ్ణి గాయపరిచిన వారిగా ఉన్నా, మరి ఒక భార్య ఇత ఇతను నా భర్త కాదు, తన భర్తను పట్టుకొని ఇతను నా భర్త కాదు, ఇతను ఇంకెవరో, నా భర్త ఇంకొకడు ఉన్నాడు అంటే ఎంత బాధ కలుగుతుందో, మరి దేవుణ్ణి పట్టుకొని కూడా మొలెకు విగ్రహాలను పెట్టుకొని ఇంకా దేన్నో పెట్టుకొని ఇంకా దేన్నో ఆధారం చేసుకుంటే దేవునికి కూడా అంతే బాధ కలుగుతుంది. అంతకంటే రోషం గలవాడు దేవుడు. అయితే అంతగా ప్రజలు గాయపరిచినప్పటికీ కూడా దేవుడు తన విశ్వాస్యతను కోల్పోలేదు. దేవుడు చేసిన వాగ్దానాన్ని వారికి నెరవేర్చాడు. వారిని ఏ గమ్యానికి నడిపిస్తానని చెప్పాడో ఆ గమ్యానికి వారిని నడిపించాడు. ఎంతగా అంటే ఎంతగానో బాధను లోపట పెట్టుకొని దేవుడు వారిని నడిపించినట్లుగా మనం చూస్తాం. కానీ ఏ విధంగా వారిని నడిపించాడు అంటే గొర్రెలను నడిపించినట్టు, గొర్రెలు గొర్రె కాపరి నడిపించినట్లుగా వారిని వారు నడుస్తున్న కొలదిగా, వారు నేర్చుకుంటున్న కొలదిగా వారిని వారికి అన్నింటినీ నేర్పిస్తూ, వారిని మెల్లగా నడిపిస్తూ, వాటికి ఏ ఆయాసము కలగకుండా, వారికి ఏ భయము కలగకుండా దేవుడు వారిని నడిపించాడు అని కీర్తన గ్రంథంలో మనం చూస్తాము. కాబట్టి మనము ఏ విధముగా ఉన్నా, మనం గాయపరిచే వారిగా ఉన్నామా, మనము అవిశ్వాసత గల వారిగా ఉన్నామా, దేవుని నమ్మని వారంగా ఉన్నామా, ఇతర వైపు చూసేవారిగా మనం ఉన్నామా, అవన్నీ దేవుడు పట్టించుకోవట్లేదు. కానీ దేవుడు తన విశ్వాసతను బట్టి, నేను వీరికి వాగ్దానం చేశాను, నేను వీరికి నిబంధన చేశాను, కాబట్టి నేను వీరిని కాపాడుతాను, నా విశ్వాసతను బట్టి వీరిని కాపాడుతానని ఇన్ని సంవత్సరాలు దేవుడు మనల్ని కాపాడుతూ వచ్చాడు. రెండోదిగా మనం చూస్తే దేవుడు తన విశ్వాస్యతను బట్టి ఇంతవరకు మనకు కావాల్సిన వాటన్నిటినీ సమకూర్చాడు అని మనం చూసాము. మూడోదిగా మనం చూస్తే దేవుడు తన విశ్వాస్యతను బట్టి మనల్ని గమ్యం వైపు నడిపిస్తున్నాడు, నడిపిస్తాడు అని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ మూడు అంశాలను బట్టి మనము దేవుని స్తుతించాలని మనం నేర్చుకుంటున్నాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.